మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావుకు ఎస్కార్ట్ వ్యవహారంలో కొందరి అగ్రవర్ణాల కుట్రలు దాగి ఉన్నాయని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు భరత్ అన్నారు వరంగల్ నగరంలోని రక్త హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడారు ఇవాళ కావాలని చెప్పి గత మూడున్నర నాలుగున్నర నుంచి చూస్తా ఉన్నాం కావాలని చెప్పి వరంగల్లో అక్కడ ఉన్నాను బీసీ నాయకులు అయినటువంటి కొండా దంపతుల మీద కొండ బృదుగా మీద కొండ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ అనేక మంది మనిషి బీసీల నాయకులు ప్రజాభావం ఉన్నటువంటి నాయకులు ఇలా కొండా దంపతులు కాబట్టి బీసీల మద్దతు బాగుండదు కాబట్టి వారి ప్రజల బలం వరకు వాళ్ళని ఎవరు కూడా ఏం చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నాము మేము వరంగల్ సిపి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము అక్కడ వర్ణాల నాయకు కుటుంబ సభ్యులకి ఇవ్వనప్పుడు నిన్న బీసీ నాయకుడు కొండబూలి గారికి వారికి పోలీసులకు నోటీస్ ఇస్తారు దీని వెనుక ఎవరున్నారు ఈ శోక ఈ ఎవరు దీనికి వెనకాల చెప్పాల్సిన అవసరం ఉన్నది సమాజానికి చెప్పకుండా నక్సలైట్లు దాడి చేస్తే బుల్లెట్లు ఉన్నాయి అయినా కూడా వీళ్ళకి ప్రాణాల సైతం చేయకుండా ప్రజల కోసం ముఖ్య ఉద్దేశంతో ఇలా కొందమారు అనేక నియోజకవర్గాలు అనేక డివిజన్లు ప్రజల కోసం ఏం కనబడతావా అంటే కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉన్నాయో బీసీలో ఉన్నాయమా కాంగ్రెస్ పార్టీలో జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకోండి బీసీలకు మొదటి ప్రాధాన్యత ఏమని చెప్తా ఉన్నాడు మరి ఇక్కడ ఖచ్చితంగా ఏం జరుగుతూ ఉన్నది దయచేసి మరొకసారి గుర్తు చేస్తున్నాం ఇంకొకసారి కనుక బీసీ నాయకుల జోలికి వచ్చినా ఈ ప్రజలలో మరి బడుగు బలిహన వర్గాల వైపు వారి తన కోసం పనిచేస్తున్న నాయకులను వారి ఇబ్బంది పెడితే మరి బీసీ సంఘాలు బీసీ సమాజం ఊరుకోదని చెప్పి నేను మీడియా కోట్ల తెలియజేస్తా ఉన్నా ఇలా అదేవిధంగా తక్షణమే మరి నిన్ను ఇచ్చినటువంటి మా పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు మరి అగ్ర నాయకుల్లోకి వెంబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎవరైనా తిరిగిలో వాళ్ళకి ఇవ్వాలి మరి వేమి నిరంత్ రెడ్డి బంధులు కదా వాళ్ళకి ఇవ్వాలి ఉన్న కడియం చేయాలి కానీ వాళ్ళ అల్లుడు కూడా వేసుకొచ్చారు కొన్ని సందర్భాలలో మరి అయిలకి దిగదు అంటే మీరు ఏ మనుషులు పెట్టుకొని మరి ఏ కుట్ర పెట్టుకొని ఈ విధంగా చేస్తా అంటే ఏమన్నా అయితే ప్రభుత్వం బాధ్యత అవుతుందా ఉన్న ముందు గారికి ఏమన్నా ప్రజల బాగా కలగడానికి వచ్చినటువంటి ప్రజల మధ్య ఏమన్నా జరంధారేమైనా దగ్గర దానికి సిపి గారు బాధ్యత వహిస్తారా ప్రభుత్వం బాధ్యత వహిస్తారా చెప్పండి చెప్పాలి